ఓం శ్రీమాత్రే నమః. Hello all, welcome to Anjani's wonder world. Good morning అందరికీ. మేమిప్పుడు అంతర్వేది వెళ్తున్నాము. ఈ వీడియోలో అంతర్వేది ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి, త్రివేణి సంగమం, అన్నా చెల్లి గట్టు, ఇక్కడ కొలువై ఉన్న నరసింహస్వామి వారి ఆలయ చరిత్ర, గుడి గురించి చెప్పుకుందాము. అయితే ఇంతకీ మేము అంతర్వేది ఎలా వచ్చాము అనే జర్నీ వీడియో చూసారా? ఒకవేళ చూడకపోతే ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, క్లిక్ చేసి వెళ్ళి చూడండి. అలాగే వీడియో ఎండింగ్లో ట్రిప్కి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ అటాచ్ చేశాను, చూడండి. మేము పొద్దున్నే 5ంటికి విజయవాడ నుంచి స్టార్ట్ అయ్యాము. మచిలీపట్నం దగ్గరలో బ్రేక్ఫాస్ట్ చేశాము. మేము ఈ ట్రిప్కి మోంతా తుఫాన్ కంటే ముందు వెళ్ళాము. అంతర్వేది రీచ్ అయ్యేలోపు ఈ కోనసీమ అందాల్ని చూడండి. అయితే మీకు ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పనా? అదేంటంటే అంతర్వేది నరసింహస్వామి రాత్రిపూట బెత్తం పట్టుకొని తిరుగుతూ ఎటువంటి ప్రకృతి విపత్తులు రాకుండా గ్రామాన్ని కాపాడుతూ ఉంటారట. ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇప్పుడు టైం మార్నింగ్ 10:15 అవుతుంది. ఇప్పుడే అంతర్వేది రీచ్ అయ్యాము. చూశారు కదా, ఫ్రూట్స్ చాలా ఫ్రెష్గా ఉన్నాయి, కొన్ని తీసుకున్నాము. మీలో ఎవరెవరు ఇప్పటి వరకు అంతర్వేది చూశారో నాకు కింద కామెంట్స్లో చెప్పండి. అయితే మీకు ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. ఈ బ్రిడ్జ్ డిండి దగ్గర ఉంది. ఇక్కడ వెహికల్స్ హైట్కి లెవెల్ ఉంది. మేము మినీ ట్రావెలర్లో వెళ్ళాము. ఇక్కడ పైన రాడ్ చూస్తున్నారు కదా, ఇంతకంటే హైట్ ఉన్న వెహికల్స్ బ్రిడ్జ్ పైకి not allowed అంట. ఈ హైట్ లెవెల్ రాడ్ బ్రిడ్జ్ బిగినింగ్లో ఉంది, ఎండింగ్లో కూడా ఉంది. అంతర్వేది ఇంకా 18 కిలోమీటర్స్ ఉంది.
ఇక్కడ రోడ్స్ అన్నీ కూడా ఇలాగే ఉన్నాయి, టర్నింగ్స్ ఎక్కువగా ఉన్నాయి. అంతర్వేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలానికి చెందిన ఒక గ్రామం. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంకు సమీపంలో ఉన్న ఈ త్రికోణాకారపు దీవిపై ప్రసిద్ధి చెందిన లక్ష్మీనరసింహస్వామి వారి పురాతన ఆలయం ఉంది. ఇక్కడ కొబ్బరి చెట్లు ఎక్కువగా ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇళ్లల్లోకి వాటర్ కూడా వచ్చాయి. అంతర్వేదికి ఆ పేరు ఎలా వచ్చిందో ఇప్పుడు చెప్పుకుందాము. ఒకప్పుడు శివుని పట్ల చేసిన అపచారాలకు ప్రాయశ్చిత్తంగా బ్రహ్మ రుద్రయాగం చేయాలని నిశ్చయించి యాగానికి వేదికగా ఈ ప్రదేశాన్ని ఎన్నుకున్నారు. వేదికగా ఎన్నుకోబడిన కారణంగా ఈ ప్రదేశానికి అంతర్వేది అంటే అంతర్ మరియు వేదిక అనే పేరు వచ్చింది అని చెప్తారు. వశిష్ఠుడు ఇక్కడ యాగం చేసినందున ఇది అంతర్వేదిగా ప్రసిద్ధిగాంచింది. మేము మోంతా తుఫాన్కి జస్ట్ బిఫోర్ వెళ్ళాము అని చెప్పాను కదా, బహుశా అందుకే కావచ్చు ఇక్కడ ఇళ్లల్లోకి ఇంతలా వాటర్ వచ్చేసాయి.
A few moments later.
ఇప్పుడే బీచ్కి రీచ్ అయ్యాము. అయితే ఒక బ్యాడ్ న్యూస్ ఏంటంటే మోంతా తుఫాన్ ఎఫెక్ట్ వల్ల బీచ్ క్లోజ్ చేసేశారు. చాలా క్లౌడీగా ఉంది, చూస్తున్నారు కదా.
Later.
కాసేపటి తర్వాత స్నానాలకి కుదరదు కానీ వెళ్ళి చూసి రావడానికి పర్మిషన్ ఇచ్చారు. బీచ్ అందాలని చూస్తూ అంతర్వేది గురించి, ఈ ఊరి గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విశేషాలను చెప్పుకుందాము. శక్తివంతమైన బంగాళాఖాతం, గోదావరి నదికి ఉపనది అయిన వశిష్ఠా నది కలయిక ఈ ప్రాంతంలో ఉన్నందున సముద్రం నది సంగమించే ప్రదేశాన్ని సప్తసాగర సంగమ ప్రదేశం అని అంటారు. దీనినే స్థానికులు అన్నాచెల్లి గట్టు అని కూడా పిలుస్తారు. ఈ అన్నాచెల్లి గట్టు గురించి తర్వాత చెప్తాను. అయితే ఈ ప్రాంతంలోని నీరు ఉప్పగా ఉండే సముద్రపు నీటిలా కాకుండా ఆశ్చర్యకరంగా తీపిగా, చల్లగా, ఆహ్లాదకరంగా ఉంటాయి. చాలామంది భక్తులు దీనిని ప్రసాదం రూపంలో సేవిస్తారు. భారతదేశంలో 7 పవిత్ర స్నాన ప్రదేశాలు ఉన్నాయి. అందులో ఈ ప్రదేశం ఒకటి. పురాణాల ప్రకారం క్షీరసాగర మదనం త్రేతాయుగ ఘట్టం ఇక్కడ జరిగిందని నమ్ముతారు. అంతేకాదు, ఈ ఆలయం భక్తులకు ముక్తిని అనుగ్రహిస్తుందని, అందుకే దీనిని ముక్తి క్షేత్రం అని కూడా అంటారు. అంతర్వేది ఆలయం నదీ సముద్రం కలిసే ప్రదేశంలో ఉన్నందున దీనిని ద్వీప దేవాలయంగా పిలుస్తారు. ఈ ఆలయం యొక్క మరొక ప్రత్యేకత ఏంటంటే ప్రధాన దైవమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం భారతదేశంలోని అన్ని దేవాలయాలకు అత్యంత సాధారణమైన తూర్పు వైపుకు బదులుగా ఇక్కడ పశ్చిమం వైపుగా ఉంటుందని అంటారు. మీరిక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా రొయ్యల చెరువులంట. ఆ తిరుగుతున్న వాటిని ఏరేటర్స్ అంటారు. ఇవి వాటర్లో ఆక్సిజన్ లెవెల్స్ పెంచడానికి సహాయపడతాయి. బీచ్లో స్నానం చేయడం ఎలాగూ కుదరలేదు, ఇంకా గుడికి వెళ్తున్నాము. ఇక స్థల పురాణం విషయానికి వస్తే, ఒకానొక సమయంలో రక్తావలోచనుడు అంటే హిరణ్యాక్షుని కుమారుడు అనే రాక్షసుడు వశిష్ఠ గోదావరి నది ఒడ్డున వేలాది సంవత్సరాలు తపస్సు చేసి శివుని నుంచి ఒక వరాన్ని పొందుతాడు. ఆ వరం ప్రకారం రక్తావలోచనుని శరీరం నుండి పడిన రక్తం ఎన్ని ఇసుక రేణువుల మీద పడుతుందో అన్ని ఇసుక రేణువుల నుండి తనంత పరాక్రమవంతులైన రక్తావలోచనులు ఉద్భవించాలని కోరుకుంటాడు. ఈ వర గర్వంతో లోకకంటకుడై రక్తావలోచనుడు యజ్ఞయాదులు చేసే బ్రాహ్మణులను, గోవులను హింసించేవాడు. ఇదిలా ఉండగా ఓసారి విశ్వామిత్రుడికి వశిష్ఠుడికి ఆ సమయంలో జరిగిన సమరంలో విశ్వామిత్రుని ఆజ్ఞపై ఈ రక్తావలోచనుడు వచ్చి బీభత్సం సృష్టించి వశిష్ఠుడి 100 కుమారులను సంహరిస్తాడు. వశిష్ఠ మహర్షి శ్రీ మహావిష్ణువును ప్రార్థించగా మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై గరుడ వాహనంపై నరహరి రూపుడై రక్తావలోచనుని సంహరించడానికి వస్తాడు. నరహరి సుదర్శనంను ప్రయోగించినప్పుడు శివుడు ఇచ్చిన వరం ప్రకారం రక్తావలోచనుడి రక్తం పడిన ఇసుక రేణువుల నుంచి వేలాది రాక్షసులు జన్మించి ఇంకా బీభత్సం సృష్టిస్తారు. నరహరి ఈ విషయం గ్రహించి తన మాయాశక్తిని ఉపయోగించి రక్తావలోచనుని శరీరం నుండి పారిన రక్తమంతా నేలపై పడకుండా రక్తకుల్య అనే నదిలోకి ప్రవహించేటట్లు చేసి రక్తావలోచనుడిపై సుదర్శన చక్రాన్ని ప్రయోగించి సంహరిస్తాడు. ఈ రక్తావలోచనుని సంహారం చేసిన తర్వాత వశిష్ఠుని కోరికపై నరహరి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామిగా వెలిశారు. ఈ రక్తకుల్యలోనే శ్రీ మహావిష్ణువు అసురులను సంహరించిన తన చక్రాయుధాన్ని శుభ్రపరచుకున్నారని పురాణాలు చెబుతున్నాయి. ఈ రక్తకుల్యలో పవిత్ర స్నానం చేస్తే సర్వపాపాలు పోతాయి అని చెప్తారు. ఇప్పుడే గుడి దగ్గరికి వచ్చాము. అంతర్వేది శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి దేవాలయం దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడి క్షేత్రపాలకుడు నీలకంఠేశ్వర స్వామి. నరసింహస్వామి సోదరిగా భావించే అశ్వరూఢాంబిక ఆలయం ప్రధాన దేవాలయానికి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మాయాశక్తి గుర్రాన్ని స్వారీ చేసిందని, అందుకే దీనిని అశ్వరూఢాంబ లేదా గుర్రాలక్క అని పిలుస్తారు.
ఇప్పుడే గుడి లోపలికి వచ్చాను. దర్శనం కోసం లైన్లో నిల్చున్నాము. ఇవన్నీ నవనారసింహ క్షేత్రాలు. ఇందులో మీరు ఏమేం చూసారో నాకు కామెంట్స్లో చెప్పండి.
1 hour later.
ఇది ధ్వజస్తంభం. దర్శనం అయిపోయింది. గుడి లోపల ఎలా ఉందో చూపిస్తాను. గుడి లోపల ఎలా ఉందో చూస్తూ అసలు ఈ నవనారసింహ క్షేత్రాలు ఏంటి, అవి ఏ జిల్లాలో ఉన్నాయో చెప్పుకుందాము. మొదటిది అహోబిలం, ఇది కర్నూలు జిల్లాలో ఉంది. రెండవది పెంచలకోన, ఇది నెల్లూరు జిల్లాలో ఉంది. మూడవది కదిరి, ఇది అనంతపురం జిల్లాలో ఉంది. నాలుగవది సింహాచలం, ఇది విశాఖపట్నం జిల్లాలో ఉంది. ఐదవది అంతర్వేది, ఇది తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. ఆరవది మంగళగిరి, ఇది గుంటూరు జిల్లాలో ఉంది. ఏడవది వేదాద్రి, ఇది కృష్ణా జిల్లాలో ఉంది. ఎనిమిదవది యాదగిరిగుట్ట, ఇది నల్గొండ జిల్లాలో ఉంది. తొమ్మిదవది ధర్మపురి, కరీంనగర్ జిల్లాలో ఉంది. ఇదంతా కూడా లోపల ఆలయ ప్రాంగణం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి స్వామివారికి అలంకరించిన తులసి మాలలు. తులసి మాలలని మేము కూడా తీసుకొచ్చాము. నెక్స్ట్ ఇప్పుడు అన్నప్రసాదం దగ్గరికి వెళ్తున్నాను. అన్నప్రసాదంలో పూర్ణంబూరే, ఆవపెట్టిన పులిహోర, ఆలుగడ్డ కూర, టమాటో పప్పు, అల్లం పచ్చడి, సాంబార్, పెరుగు పెట్టారు. ఫుడ్ చాలా బాగుంది. ఇవ్వాలనుకున్న వాళ్ళు, వీలైన వాళ్ళు ఇక్కడ అన్నప్రసాదానికి విరాళాలు కూడా ఇవ్వచ్చు. అన్నప్రసాదం తినడం అయిపోయింది. ఇప్పుడు గుడి వెనక నుంచి ముందుకి వెళ్తున్నాము. మేము వెళ్ళింది కార్తీక మాసంలో.
ఇందాక ఆలయ చరిత్ర చెప్పినప్పుడు జలప్రసాదం అని చెప్పాను కదా, ఇదే అది. వాటర్ టేస్ట్ డిఫరెంట్గా బాగున్నాయి. అక్కడ కనిపిస్తుంది కదా, ఆ కౌంటర్లో టికెట్ తీసుకొని ఇక్కడ ప్రసాదం తీసుకోవాలి. ఈ జలప్రసాదం, లడ్డూలు అన్నీ కూడా ధ్వజస్తంభం దగ్గరే ఉన్నాయి. దర్శనము, అన్నప్రసాదం అయిపోయాయి. ఇంకా బయలుదేరుతున్నాము. గుడి ఎదురుగానే ఈ స్టాల్స్ ఉన్నాయి. ఇక గుడి టైమింగ్స్ విషయానికి వస్తే పొద్దున్న 6 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, మళ్ళీ సాయంత్రం 3 నుంచి రాత్రి 7 గంటల వరకు ఓపెన్ ఉంటుంది. మొత్తానికి ఇవి అండి అంతర్వేదిలో కొలువైయున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయ చరిత్ర మరియు విశేషాలు. అన్నా చెల్లి గట్టు గురించి చెప్తా అన్నాను కదా, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే అది. ఇక్కడ గోదావరి నది సముద్రంలో కలుస్తుంది. దాన్నే అన్నా చెల్లి గట్టు అంటారు. అంటే గోదావరి నది చెల్లైతే సముద్రం అన్న. అంతర్వేదిలో బీచ్ని కాకుండా ఈ అన్నా చెల్లి గట్టుని చూడాలనుకుంటే ఇక్కడున్న లైట్ హౌస్ పక్క నుంచి ఒక చిన్న దారి ఉంటుంది. అటువైపు నుంచి వస్తే డైరెక్ట్గా అన్నా చెల్లి గట్టు దగ్గరికి చేరుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడి నుంచి పాలకొల్లులో కొలువయ్యున్న శ్రీ క్షీరారామలింగేశ్వర స్వామివారి ఆలయానికి బయలుదేరాము. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, క్లిక్ చేసి వెళ్ళి చూడండి. అన్ని లింక్స్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. Thank you for watching the video. Do like, share and subscribe.